భద్రాద్రి రామయ్యను దర్శించుకున్న శాసన మండలి సభ్యులు సిరికొండ మధుసూదనాచారి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి. హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ భద్రాద్రి రామచంద్ర స్వామి దర్శనానికి విచ్చేసి రాముల వారి దర్శనం చేసుకున్న తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్, ప్రస్తుత శాసన మండలి సభ్యులు సిరికొండ మధుసూదనాచారి వారిని ఆలయ అధికారులు సాంప్రదాయంగా మేళతాళాలతో స్వాగతం పలికారు. పార్టీ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి స్వామివారి మూల విరాట్ను దర్శించుకుని అనంతరం రామయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి ఆలయ ప్రాంగణం వద్ద వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు మానే రామకృష్ణ, మండల పార్టీ కన్వీనర్ ఆకో సునీల్ కుమార్, రేపాక పూర్ణచంద్రరావు, సీనియర్ నాయకులు కోటగిరి ప్రమోద్ కుమార్, కొల్లం జయ, ప్రేమ కుమార్, సోషల్ మీడియా అధ్యక్షులు ఇమ్మంది నాగేశ్వరరావు, రామోజీ రాముడు తదితరులు పాల్గొన్నారు.
యాభై సంవత్సరాల కాలంగా అనేక సందర్భాల్లో స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. త్రేతాయుగంలో జన్మించినటువంటి, అవతరించినటువంటి ఆ మహానుభావుడు మానవ జాతికి సర్వోన్నతమైనటువంటి విలువల్ని, మనిషి జీవితం ఏ రకంగా ఆదర్శప్రాయంగా ఉండాలి, మానవ సంబంధాలు ఏ రకంగా ఉండాలి, మంచి చెడు, చెడుకు పర్యవసానాలు ఏ స్థాయి తీవ్రతతో ఉంటాయి, మంచికి శాశ్వతమైనటువంటి గుర్తింపు, గౌరవం, ఆరాధన ఏ రకంగా ఉంటుందనే దానికి నిదర్శనం సీతారామచంద్ర స్వాముల వారు. అటువంటి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని, అమ్మవారిని ఎన్నిసార్లు దర్శించుకున్నా తనివి తీరదు. గోదావరి తీరాన వెలిసినటువంటి ఈ పుణ్యక్షేత్రం రాబోయే రోజులల్లో ఇంకా గొప్ప వైభవప్రదంగా వెలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. గడిచిన ఒకటి రెండు సంవత్సరాల కాలంగా దినదిన ప్రవర్ధమానమవుతున్నటువంటి తీరు చూస్తే చాలా ఆనందం కలుగుతూ ఉన్నది.
శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా ఆదర్శ పురుషుడు, పురుషోత్తముడు, లోకనాయకుడైనటువంటి ఆ భద్రాచల శ్రీరాముల వారిని మా బీఆర్ఎస్ పార్టీ స్థానిక భద్రాచల నాయకులతోని కార్యకర్తలతో కలిసి దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఏ విధంగా అయితే కేసీఆర్ గారి హయాంలో మంచి వర్షాలతోని పంట పొలాలతోని మొత్తం తెలంగాణ అంతా కూడా సస్యశ్యామలంగా విరాజిల్లిందో ఆ రకంగా మళ్ళీ వర్షాకాలం ప్రారంభం కాబోతున్నది కాబట్టి తెలంగాణ అంతటా కూడా మంచి వర్షాలు కురియాలని, మంచి పంట పొలాలతోని తెలంగాణ సమాజం ముందుకెళ్లాలని చెప్పేసి శ్రీరాముల వారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మన యావత్ ప్రపంచానికి విలువలను నేర్పేటువంటి మన భారతదేశము పాకిస్తాన్ మీద యుద్ధంలో విజయం సాధించడం పట్ల కూడా ఆ రాముల వారిని నీ ధన్యవాదాలు తెలియజేయడం. ఎందుకంటే రాముల వారి ఆశీస్సులతోని, వారి ఆశీర్వాదాలతోనే మన భారతదేశం మరొక్కసారి పైచేయి సాధించింది కాబట్టి ఆ రకంగా మళ్ళీ హనుమాన్ జయంతి సందర్భంగా వారి శక్తి యుక్తులతోనే మన దేశము, మన ప్రజలందరూ కూడా ముందుకెళ్లాలని చెప్పి ఆ శ్రీరాముల వారిని, హనుమాన్ని కోరుకోవడం జరిగింది.